Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈరోజు అనగా సెప్టెంబర్ 1 జీతాలు పెన్షన్లు జమ అయ్యే జిల్లాల వారీగా ట్రెజరీ లిస్ట్ గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి నిధుల విడుదలపై నిరీక్షణ కొనసాగుతుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా నిధుల క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తున్న బిల్లుల్లో ఎటువంటి కదలిక కనిపించడం లేదు. సాధారణంగా ప్రతి నెల 1వ తేదీన ఉదయం 9 నుంచి 11 గంటల లోపు జీతాలు పెన్షన్లు జమ కావాలంటే ఆ రోజు తెల్లవారుజామునే 6 నుంచి 7 గంటల మధ్య బిల్లులలో కదలిక వచ్చి ఈ కుబేర్ ద్వారా ప్రాసెసింగ్ అయితే జరిగి ఉండాలి. కానీ ప్రస్తుతానికి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే నిలిచిపోయి ఉన్నాయి. అనేక బిల్లులు స్టేటస్ చెక్ చేయడం అయితే జరిగింది. అన్ని బిల్లులు కూడా ఇదే స్థితిలో ఉండటం అయితే గమనించడం విశేషం. దీన్ని బట్టి చూస్తే ఈరోజు మధ్యాహ్నం లోపు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అయితే ఉదయం 11 గంటల తర్వాత ఏమైనా బిల్లులలో కదలిక వచ్చి నిధుల విడుదల ప్రక్రియ అనేది వేగవంతమైతే మధ్యాహ్నం తర్వాత జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతానికి మాత్రం బిల్లుల స్టేటస్లో ఎటువంటి మార్పు లేదు. చాలామంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు బిల్లుల స్థితి గురించి అడుగుతూ ఉన్నారు. సో ఈ విధంగా చెక్ చేయడం వల్ల బిల్లులు కూడా అన్నీ దాదాపుగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయని అయితే స్పష్టమైంది. సో తాజా సమాచారం ప్రకారం ఈరోజు మధ్యాహ్నం లోపు జీతాలు పెన్షన్లు జమ కావడం కష్టమే. ఒకవేళ మధ్యాహ్నం తర్వాత బిల్లులలో ఏమైనా కదలిక వచ్చినట్లయితే మనకు సాయంత్రం లోపల జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఉద్యోగులు మరియు పెన్షన్ల బిల్లుల కదలికలో నిధుల విడుదలకు సానుకూల సంకేతాలు. ఉదాహరణకు కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని మండల విద్యాశాఖకు చెందినటువంటి ఒక బిల్లు ఆమోదిత ప్రాసెస్ గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా ఈ బిల్లు అనేది ఆగస్టు 19న ఎంఈఓ కార్యాలయానికి చేరింది. ఎంఈఓ ఆఫీస్లో 21 ఆగస్టున సాయంత్రం 3 గంటలకు బిల్లునైతే సక్సెస్ఫుల్గా ఎంఈఓ ద్వారా అప్రూవల్ అయిందనమాట. అంటే ప్రాసెస్ చేయబడింది. తదుపరి ప్రాసెస్ ఈ బిల్లును అదే రోజున అంటే ఆగస్టు 21వ తేదీన సబ్ ట్రెజరీ ఆఫీస్ ఎస్టీఓ గారికి చేరింది. సో ఎస్టీఓ కార్యాలయంలో కూడా ఆ రోజు మధ్యాహ్నం 2:30 బిల్లునైతే ప్రాసెస్ చేయడం జరిగింది. ఇకపోతే ఏటీఓ చివరిగా ఈ బిల్లు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ గారి చేతి గారికి చేరి ఆగస్టు 25వ తేదీ నాడు వారిచే ఆమోదించబడి ప్రాసెస్ చేయబడింది. ఈ విధంగా అనేక దశలను దాటి ప్రాసెస్ చేయబడినప్పటికీ ఈ బిల్లు యొక్క ప్రస్తుత చెల్లింపు స్థితి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్గా ఉంది. నిధుల కొరతతో నిలిచిపోయిన చెల్లింపులు. ప్రస్తుతం దాదాపు 99% ఉద్యోగుల వేతన బిల్లులు మరియు పెన్షనర్ల బిల్లులు ఇదే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇది రాష్ట్ర ఖజానాలో నిధుల కొరతను స్పష్టం చేస్తుంది. తద్వారా అనేక బిల్లుల చెల్లింపులు నిలిచిపోయాయి. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని అయితే చూపుతోంది. అయితే సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం రేపు జరగనున్నటువంటి ఆర్బీఐ బాండ్ల వేలం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి 5,000 కోట్లు రుణం సేకరించడానికి అయితే ఇంటెంట్ పెట్టింది. సో ఈ రుణం అనేది అదే రోజు సాయంత్రానికి ఖజానాకు చేరుకునే అవకాశం ఉంది, అంటే రేపు సాయంత్రానికి. సో ఆర్బీఐ ద్వారా ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. సో ఇక్కడ చూడొచ్చు, auction of state government securities. So the following state governments have offered to sell stock by the way of auction for an aggregate amount 31,650 crores face value. ఇందులో ఏపీకి 5,000 కోట్ల రూపాయలు. మొదటి 1,000 కోట్లను 8 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, తదుపరి 1,000 కోట్లను 9 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, తదుపరి 1,500 కోట్లను 11 సంవత్సరాల్లో, తదుపరి 1,100 కోట్లను 12 సంవత్సరాలు తిరిగి చెల్లించేలాగా అయితే ఈల్డ్ బేస్ ఆక్షన్లో పాల్గొని ఈ అమౌంట్ని అయితే స్వీకరించనుందన్నమాట. సో వేతనాల చెల్లింపుపై సానుకూల ప్రభావం. రాష్ట్ర ఖజానాకు 5,000 కోట్లు చేరడం ద్వారా నిధుల కొరత కొంతమేర తీరుతుంది. ఈ పరిణామం నేపథ్యంలో సెప్టెంబర్ 1వ తేదీన బిల్లుల కదలికలో గణనీయమైన మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి సెప్టెంబర్ 1 మరియు 2 తేదీలలో ఉద్యోగుల జీతాల బిల్లులు మరియు పెన్షనర్ల పెన్షన్ బిల్లులు ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రుణ సేకరణ మరియు నిర్ణయం ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఆశలు రేకెత్తిస్తోంది. నిధులు విడుదల కాగానే నిలిచిపోయిన వేతనాలు మరియు పెన్షన్ల చెల్లింపు తక్షణమే ప్రారంభమై లబ్ధిదారులకు ఉపశమనం లభిస్తుందని అయితే ఆశిద్దాము. ఇక ఆగస్టు నెలకు సంబంధించి ఈ యొక్క పేస్లిప్స్ అయితే ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే వెంటనే డౌన్లోడ్ చేసుకొని అందులో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేయండి ఫ్రెండ్స్. ఎర్నింగ్స్, డిడక్షన్స్, అలాగే వ్యక్తిగత వివరాలు, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రావాల్సిన వారికి యాడ్ అయిందా లేదా, అలాగే ట్యాక్స్ మినహాయింపు జరిగిందా లేదా, కమ్యూటేషన్ వివరాలు మనకైతే క్లియర్గా ఉంటుంది. కమ్యూటేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుందని అయితే చెక్ చేసుకోండి. ఇక ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షను, ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగులు కానీ పెన్షన్లుగా కానీ ఉన్నట్లయితే ఒకరికి మాత్రమే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ కట్ అవుతుంది. ఇక డిఎన్ఎస్ రిలీఫ్ వివరాలు, స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ పొందుతున్న వారికి 33.67% గాను, అలాగే యూజీసీ స్కేల్స్ పొందిన వారికి డిఆర్ అనేది 46%గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే డిఆర్కి మనకు రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారు ఒక్క పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకోవాలి. ఇక ట్రెజరీ డిడిఓ కోడ్, ఈసారి పెన్షన్ పేమెంట్ స్లిప్లలో మన ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నామో ఏ ట్రెజరీనో ఆ యొక్క ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ కూడా నమోదు చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఒక శుభ పరిణామము. ఏదేమైనా సమస్యలు వచ్చినప్పుడు సరైన కార్యాలయాన్ని సంప్రదించడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇకపోతే ఖచ్చితంగా మన యొక్క ఏమైనా పేస్లిప్లో తప్పులు ఉన్నట్లయితే రాతపూర్వకంగా ట్రెజరీ అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్ళాలండి. లేదంటే ఇది మనకు భవిష్యత్తులో తీవ్ర ఇబ్బంది అయ్యే కూర్చునే అవకాశం అయితే ఉంది. ఇకపోతే పెన్షనర్ల బిల్ నెంబర్స్, పెన్షన్ పేస్లిప్ మీద కూడా బిల్ నెంబర్ అయితే రావాలని పెన్షనర్లు కోరుతున్నారు. బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ కూడా తిరిగి పునరుద్ధరించాలని కోరుతున్నారు. ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లులు అయితే వివరాలు ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. సో కొన్ని బిల్లులు ఇంకా చాలా తక్కువ మాత్రమే, 1% మాత్రమే బిల్లులు ఇంకా బిల్ not approve స్టేజ్లో ఉన్నాయి. దాదాపు 99% బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే వెళ్ళాయి. ఈ యొక్క బిల్ not approve stage ఉన్న బిల్లులన్నీ కూడా సప్లిమెంటరీ బిల్లుల ద్వారా అప్లోడ్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్న బిల్లులు మనకు మధ్యాహ్నం లేదా ఈవినింగ్ లోపల కదలిక వచ్చి ఈ కుబేర్ స్టేజ్కి చేరుకునే అవకాశం అయితే ఉంది. సో బిల్లుల స్టేటస్ అయితే ఈ విధంగా ఉంది. ఇక 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా చూసుకుంటే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. అలాగే జీతాలు పెన్షన్లు పడే జిల్లా ట్రెజరీ లిస్టు చూసుకున్నట్లయితే స్క్రీన్ పైన అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఈ యొక్క ట్రెజరీ పరిధిలో ఆల్మోస్ట్ అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. మరి కాసేపట్లో వీటిలో కదలిక అయితే వచ్చి ఇవన్నీ కూడా waiting for fund clearance stage నుంచి ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుందన్నమాట. సో ఇందులో మీ యొక్క ఎస్టీఓ నేమ్ ఉందా లేదా అనేది వీడియోని పాస్ చేసి చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు నా ఉద్యోగుల పెన్షన్ల జీతాలు పెన్షన్ల తాజా సమాచారము. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.